జనవరి ఒకటి నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని లక్ష వరకు ఆదా పొందండి.
ప్రస్తుతం మనతో పాటు ఆంధ్రప్రదేశ్ TDP MP Rammohan Naidu గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే. సార్, మనం చూస్తున్నాము గత కొద్ది రోజులుగా రాష్ట్రం మొత్తం కూడా ఇటు అంగన్వాడీ కానివ్వండి, అటు సమగ్ర శిక్ష అభియాన్ నుంచి ద్వారా కానివ్వండి, ఇలా చాలా వరకు ధర్నాలు చేస్తూ ఉన్నారు. అయితే ఈ వీటన్నిటి మీద మీరు ఏమంటారు?
రాష్ట్రంలో అందరిలో కూడా ఒక సరికొత్త ధైర్యం ఈరోజు కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి నాలుగు సంవత్సరాలుగా వ్యవస్థలన్నీ కూడా ఉపయోగించుకొని ఏ ఒక్కరిలో ఉన్నటువంటి వ్యతిరేకతను కూడా బయట చెప్పకుండా చేయడానికి అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేశారు. కానీ అది మతిమీచి చేసి ఏ ఎక్కడా కూడా ప్రజల్లో ఒక అవినవభావ సంబంధం ఆయనకి లేకపోవడం వల్ల ఈరోజు అందరూ కూడా బయటకు వచ్చి గొంతు చించుకొని అరిచే పరిస్థితిలో ఉన్నారు. అదే మనకి ఈరోజు స్పష్టంగా కనిపిస్తుంది. అంగన్వాడీలో కానీ, శానిటేషన్ వర్కర్స్లో కానీ, ఇతరత్ర విభాగాల్లో కానీ అందరూ కూడా ఏంటంటే ఎంతో నమ్మకంతో జగన్మోహన్ రెడ్డిని మేము గెలిపించుకున్నాం, ఆ రోజు అన్ని హామీలు మాకు ఇచ్చాడు, చేస్తాడని అనుకున్నాం, గెలిపించుకున్నాం. కానీ నాలుగు సంవత్సరాలు మేము అన్ని అవకాశాలు ఇచ్చాం, టైం ఇచ్చాం, ఆయనకి చెప్పాం, అయినా ఎక్కడా చేయలేదు. ఎంతకాలం అని వీళ్ళు కూడా ఓపిక పట్టాలి. ఎప్పుడైతే వీళ్ళకి సంబంధించినటువంటి సమస్యల మీద పరిష్కారం దక్కలేదో అప్పుడు వీళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా రోడ్డు మీదకు వచ్చి వాళ్ళ సమస్యల మీద చేయడం జరిగింది. అయితే ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ప్రజాస్వామ్యబద్ధంగా వీళ్ళు పోరాటం వీళ్ళు చేస్తే వీళ్ళని మరింత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. ఆడపడుచులు ఈరోజు అంగన్వాడీ వాళ్ళు ఉన్నారు, ఆడపడుచులను కూడా చూడకుండా కేసులు పెట్టి స్టేషన్లో పెట్టడం మొట్టమొదటిసారి ఇది. బహుశా ఎప్పుడో హిట్లర్ జమానాలో ఎక్కడో చూసుంటారేమో కానీ మన దేశంలో ఈ రకంగా ఎంత ఉక్కుపాదం అనేది మహిళల మీద, ఉద్యోగస్తుల మీద చేయడం ఎప్పుడు మనం చూడలేదు. కానీ దానికి కూడా వెనకాడకుండా జగన్మోహన్ రెడ్డి ఈరోజు చేస్తున్నాడనంటే ఎంత నియంత్రిత పరిపాలనకి ఆయన దారితీస్తున్నాడో మనం అందరం కూడా గమనించాం. అయితే దాన్ని ఎదిరించాలని ఈరోజు వీళ్ళందరూ కూడా ముందుకు వస్తున్నారు. అది శుభసూచకం రాష్ట్రంలో.
ఇక్కడ చూసుకున్నట్లయితే వైసీపీకి వాలంటీర్ వ్యవస్థ చాలా పటిష్టమైన వ్యవస్థ అని వాళ్ళు చెప్తున్నారు. అయితే ఈ వ్యవస్థలో కూడా వ్యతిరేకత ఉంది, వీళ్ళు కూడా ధర్నా చేయడానికి వస్తారని కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. దీని మీద మీరు ఏమంటారు?
అది ఖచ్చితంగా వాలంటీర్స్లో కూడా వాళ్ళందరిలో కూడా ఈరోజు చాలా వ్యతిరేకత ఉంది. వాలంటీర్స్ ఎవరమ్మా, మంచి చదువుకున్నటువంటి యువకులు వాళ్ళందరూ, వాళ్ళందరికీ కూడా రాజకీయం చేసే విధంగా ఎంతో కొంత ఆనరోరియం అని చెప్పి గ్రామాల్లో రాజకీయాలు చేయించాడు జగన్మోహన్ రెడ్డి. ఎంతకాలం అని యువకులు కూడా అది భరిస్తారు? కొన్ని సంవత్సరాలు చూశారు, కానీ ఎక్కడికి వెళ్ళే పరిస్థితి లేదు. వాళ్ళు ఏమనుకున్నారు, ఒక స్టెప్పింగ్ స్టోన్ లాగా వాలంటీర్ ఈరోజు చేసాం, సరే ఒక నోటిఫికేషన్ వస్తుంది, తర్వాత ప్రభుత్వ ఉద్యోగానికి మేము వెళ్దాం, లేకపోతే ఎక్కడో కంపెనీ వచ్చింది, ఈ ఎక్స్పీరియన్స్ని వాడుకొని ఇంకేదో మూవ్ అవుదామని. ఎంతకాలం కూడా ఎక్కడ కంపెనీ లేదు, ఒక నోటిఫికేషన్ లేదు. నువ్వు ఎంతసేపు జగన్ భజన చేసుకొని రోడ్లంతా కూడా తిరిగి రాజకీయం చేయని వాలంటీర్లు కూడా తిప్పితే ఎంతమంది అని యువకులు ఈ రోజు వరకు కూడా సహిస్తారు? అందుకనే వాళ్ళలో కూడా చాలా వ్యతిరేకత ఉంది. కానీ చెప్పడానికి చాలామంది భయపడుతున్నారు. ఎందుకనంటే మీరు మీకు తెలుసు, జగన్ ఇంటిలో ఉన్నటువంటి బాబాయినే ఆ పరిస్థితి ఏ రకంగా వచ్చిందని. ఇంటిలో ఉన్నటువంటి బాబాయికే ఆ పరిస్థితి పడితే జనాలందరూ కూడా మా పరిస్థితి ఇంకేమవుతుందని భయం పట్టుకున్నారు. కానీ ఈరోజు ఎలక్షన్లు వస్తున్నాయి, ప్రజాస్వామ్య పరంగా ఒక బుద్ధి చెప్పే అవకాశం ఉంది కాబట్టి ధైర్యంగా వస్తున్నారు. వాలంటీర్స్ కూడా బయటకు రావాలని మేము అడుగుతున్నాం. ఈరోజు కేవలం రాజకీయం చేయడానికి ఉపయోగించుకున్నటువంటి నెట్వర్క్గా తయారు చేసి యువకుల్ని ముఖ్యంగా మోసం చేశాడు ఆ వాలంటీర్ నెట్వర్క్ పెట్టి. కాబట్టి వాళ్ళ సమస్యలున్నా ధైర్యంగా రావాలి, ముందుకొచ్చి మాట్లాడాలి.
సార్, ఒకవైపు సామాజిక సాధికారత బస్సు యాత్ర, దాని తర్వాత ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఇప్పుడు అధికారులతో పాటు అధికారులు అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి ఒక్కరు కూడా ఆడుదాం ఆంధ్ర అని చెప్పే కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. అసలు ఈ కార్యక్రమాన్ని ఎలా చూడాలి అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజకీయంగా ఎలక్షన్లకు వెళ్తున్నప్పుడు ఎవరైనా పొలిటికల్ ప్రోగ్రామ్స్ డిజైన్ చేసుకుంటారు. కార్యకర్తల్ని ఎలా యాక్టివేట్ చేయాలి, కార్యకర్తలతో ఎలా మమేకమై ప్రజల వరకు తీసుకొని వెళ్ళాలి, జెండా మోసిన వ్యక్తిని ఏ రకంగా మనం ఇన్స్పైర్ చేయాలనేది ఏ రాజకీయ పార్టీకైనా ఆలోచన ఉంటుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తతో కూడా మాట్లాడడానికి ఈరోజు ధైర్యం సరిపోవట్లేదు. కార్యకర్తలు కూడా ఈరోజు విసిగిపోయి ఉన్నారు కాబట్టి అధికారులు పెట్టుకొని పొలిటికల్ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. అందుకనే ఎలక్షన్ కమిషన్లో కూడా మేము కంప్లైంట్ చేశాం, why AP needs జగన్కి అధికారులు కావాలి, ఆడుదాం ఆంధ్ర అని చెప్పి పొలిటికల్ సింబల్స్తో ఈరోజు అధికారులతో ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఇలా బస్సు యాత్ర అని చెప్పి అధికారులనే ఇన్వాల్వ్ చేసి పొలిటికల్ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. అంటే కార్యకర్తలు ఎవ్వరూ కూడా వాళ్ళ పార్టీకే సపోర్ట్ చేసే పరిస్థితుల్లో వైఎస్ఆర్ వాళ్ళు లేరు. అందుకని అధికారులు వినియోగించుకుంటున్నారు. కానీ బస్సు యాత్ర అట్టర్ ఫ్లాప్ అయ్యింది. ఈరోజు ఆడుదాం ఆంధ్ర అని అంటున్నారు. ఈరోజు ఆంధ్రాతోనే ఆడుకునే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి తీసుకొని వచ్చాడు. సో ఎవ్వరు కూడా ఏ ప్రోగ్రామ్ కూడా ఈరోజు సక్సెస్ఫుల్గా ప్రజలు స్వీకరించి మా కోసం చేస్తున్నారు అనే ఆలోచన అయితే ఎక్కడి నుంచి కూడా లేదు. కాబట్టి మేము ఎవ్వరం కూడా ఆ కార్యక్రమాల పట్ల భయం కానీ లేకపోతే ఏదో చేస్తున్నారు అన్నటువంటి ఆలోచన మాకు ఎవరికీ లేదు. ప్రజలు మా వైపు ఉన్నారు.
సార్, ఒకవైపు మనం చూసుకున్నట్టయితే ఇన్ఛార్జీలను మారుస్తూ ఉన్నారు, మరొక వైపు ఎమ్మెల్సీలు కానీ ఎమ్మెల్యేలు కానీ వరుస రాజీనామాలు చేస్తూ పార్టీని వీడుతున్నారు. అసలు ఈ విషయాన్ని ఎలా చూడాలంటారు?
ఇన్ఛార్జీలు మారడం అనేది <coughs> జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు అనడానికి పెద్ద సంకేతం. ఎప్పుడైతే వాళ్ళు గెలవరు అన్నటువంటి మాట ఉందో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఏదైతే ఉందో ఇన్ఛార్జీల మీద తోసి ఇంకేదో చేద్దాం అన్నటువంటి ఆలోచనలో సుమారు ఎనభై మంది వరకు కూడా మార్చే పరిస్థితిలో ఉన్నాడనంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందన్న సంకేతం జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు కాబట్టి జరిగింది. అయితే ఈ మూడు నెలల్లో ఇన్ఛార్జీలు మార్చినంత మాత్రాన మళ్ళీ ఏదో కొత్త ట్రెండ్ ఒకటి సృష్టించామన్నది అది కేవలం ఒక హాస్యాస్పదమైనటువంటి చర్య. ఆల్రెడీ వాళ్ళందరూ కూడా పాతాళంలోకి దూరిపోయి ఉన్నారు కాబట్టి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే పరిస్థితి అయితే ఎన్ని ఇన్ఛార్జీలు మార్చినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేసినా జరగని పని. రాబోతున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ ప్రభుత్వం.
ఫైనల్ గా మనం ఇటు చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లా పోర్ట్ ఏరియాకి సంబంధించి మంత్రులందరూ కూడా, వైసీపీ మంత్రులందరూ కూడా విజిట్కి వెళ్ళారు. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక మంత్రి మిమ్మల్ని ఉద్దేశించి కొన్ని కామెంట్స్ చేశారు. దేశంలోనే అత్యంత అందమైన ఎంపీ మీరని చెప్పి, అదే విధంగా చర్మ సౌందర్యం తప్ప ప్రజల సమస్యల్ని పట్టించుకోరు అని చెప్తున్నారు. అసలు ఈ విషయం మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఆ మంత్రి గారికి ఎప్పటికప్పుడు నేను అడుగుతున్నామమ్మా, తిత్లీ తుఫానుకి సంబంధించి ఆ ఏరియాకి ఏం చేశారు, లేకపోతే పలాసలో ఎన్ని అభివృద్ధి చేశారు, అక్కడ వాటర్ స్కీము ఎర్రన్నాయుడు గారు చేసినటువంటి వాటర్ స్కీమ్ ఉంది, మెయింటెనెన్స్ లేకుండా ఈరోజు అంతా కూడా అతలాకుతలం అయింది, దానికి సంబంధించి ఏం చేశారు, లేకపోతే రైతులకి సాగునీరు అందించకుండా ఎన్నో సమస్యలు వస్తున్నాయి, దానికి సంబంధించి ఏం చేశారు, లేకపోతే పలాసలో ఉన్నటువంటి రోడ్డులు, భూ కబ్జాలు, ఇలా ఎప్పుడు వెళ్ళినా సరే ధైర్యంగా అక్కడ జరిగినటువంటి అవినీతి కానీ లేకపోతే జరగనటువంటి పనుల మీద ధైర్యంగా మేము ప్రశ్నిస్తున్నాం. మేము ప్రశ్నించడానికి సమాధానం చెప్పలేక ఆయన వ్యంగ్యంగా మాట్లాడే ప్రయత్నం చేసి యూట్యూబ్లో లైకుల కోసం ఏదో చేస్తున్నారు, పర్సనల్గా అదే పర్సనల్గా కమెంట్స్ చేస్తున్నారు. మేమైతే స్ట్రైట్ ఫార్వర్డ్గా పబ్లిక్ లైఫ్లో ఉన్నాం కాబట్టి పబ్లిక్ కోసం మేము ప్రశ్నిస్తున్నాం. దాని మీద సమాధానం చెప్పమనండి. ఇవన్నీ ఒట్టొట్టి మాటలు ఎందుకు, ఎవరికి పనికిరానటువంటి మాటలు మాట్లాడి ఏదో షో చెప్పుకోవడమే తప్పితే ఈరోజు వాస్తవంగా ఆయన ఏదో చేశాడని చెప్పుకుంటున్నప్పుడు పలాసలో జరిగినటువంటి కార్యక్రమాల మీద మేము ఏదైతే ప్రశ్నించామో దానికి సమాధానం చెప్పమని అడుగుతున్నాం. ఇప్పటి వరకు కూడా రెండు సంవత్సరాల నుంచి మేము అడుగుతున్నాం, ఒక్కసారి కూడా సమాధానం చెప్పలేదు. ఎప్పుడు అడిగినా సరే మా మీద, మా వ్యక్తిగతంగా, మా పర్సనల్గా ఇలా సమాధానం చెప్తున్నాడంటే ఆయనకి సమాధానం లేదు కాబట్టి దారి తప్పించుకోవడానికి ఈ రకంగా ప్రయత్నం చేస్తున్నాడనే మనం అనుకోవాలి.
సార్, సో ప్రస్తుతం ఇది ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితి విన్నారు కదా. సాధారణంగా ఏదైతే వ్యక్తిగతంగా దూషించడం మంచిది కాదని మేము సమస్యల పట్ల అడుగుతున్నాము. సమస్యల పట్ల కావాలి అంటే మమ్మల్ని కూడా ప్రశ్నించే హక్కు వాళ్ళకు ఉంది, కానీ దానికి సమాధానం చెప్పలేక ఇలా వ్యక్తిగతంగా దూషిస్తున్నారని చెప్పి ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు అయితే తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ నరసింహ స్వామి, శ్రీకాకుళం, Suman TV.